Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
Bollywood super star Salman Khan కు థ్రెట్ పొంచి ఉందా? నిన్ను చంపేస్తామంటూ ఇటీవల ఓ గ్యాంగ్స్టర్ ఆయన్ను హెచ్చరించిన నేపథ్యంలో తాజాగా ఇద్దరు వ్యక్తులు ఆయన ఫామ్ హౌస్ లోకి దౌర్జన్యంగా చొరబడేందుకు ప్రయత్నించడం ఈ సందేహానికి తావిస్తోంది. ఇంతకీ ఏం జరిగింది? సల్మాన్ ఖాన్ బాలీవుడ్ చలనచిత్ర సీమలో అగ్ర నటుల్లో ఒకరిగా పేరుపడ్డ ఈయనకు ముంబై సమీపంలోని పాన్వెల్ అనే ప్రాంతంలో ఓ ఫామ్ హౌస్ ఉంది. కాస్తంత ఖాళీ దొరికినా చాలు ఆయన ఆ ఫామ్ హౌస్ కు వెళ్లి రిలాక్స్ అవుతూ ఉంటారు. పచ్చటి ప్రకృతిలో గడిపి తిరిగి షూటింగ్లకు వెళ్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఈ ఫామ్ హౌస్ లోకి ఇద్దరు వ్యక్తులు వెళ్లేందుకు ప్రయత్నించారు. అయితే వారు చూపించిన ఐడి కార్డులు అనుమానాస్పదంగా ఉండడంతో సెక్యూరిటీ గార్డులు వారిని అడ్డుకున్నారు. గేటు తలుపులు తీసేది లేదంటూ తాళాలేసేశారు. మరోవైపు పోలీసులకు ఫోన్ కొట్టారు. వారు వెంటనే రావటం, వారిద్దరిని అదుపులోకి తీసుకోవటం జరిగిపోయింది. సల్మాన్ ఖాన్ కృష్ణ జింకలను వేటాడాడు అన్న సాకు చెప్పి లారెన్స్ బిష్నోయ్ అనే ఓ గ్యాంగ్స్టర్ సల్మాన్ ఖాన్ ను చంపేస్తానంటూ సోషల్ మీడియా ద్వారా హెచ్చరించాడు. ఈ హెచ్చరికల నేపథ్యంలో పోలీసులు అతన్ని అరెస్ట్ కూడా చేశారు. ఈ క్రమంలో సల్మాన్ ఖాన్ ఫామ్ హౌస్ లో ఉన్నాడన్నది తెలుసుకుని ఆయన్ని కలుసుకోవాలంటూ ఫేక్ ఐడి కార్డులతో ఫామ్ హౌస్ లోకి దూరేందుకు ప్రయత్నించడం ముంబై నగరంలో సంచలన వార్త అయింది. తమ అభిమాన నటుడికి తగిన సెక్యూరిటీ ఇవ్వాలంటూ సల్మాన్ ఫ్యాన్స్ సోషల్ మీడియా ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేశారు. అయితే వీరు సల్మాన్ ను చంపేయాలని వచ్చారా, లేదంటే మరో కారణంతో లోపలకు ప్రవేశించాలని అనుకున్నారా అన్న దాని మీద పోలీసులు విచారణ సాగుతోంది. పెద్ద కుట్రతోనే వస్తే అంత బహిరంగంగా లోపలికి రావాలని ప్రయత్నించరని, పోలీసులు వచ్చేదాకా ఉండి వారికి చిక్కడం జరగదని కొందరు పోలీస్ ఆఫీసర్లు కామెంట్లు చేస్తున్నారు. మొత్తానికి ఈ చొరబాటుకు కారణాలు ఏంటి అన్న దాని మీద కొద్ది రోజుల్లో క్లారిటీ రానుంది.